మనకు భయం లేదు. ఫస్ట్ మనం భయం లేదు అనుకుంటే మన దేహంలో రోగనిరోధక శక్తి పుట్టుకొస్తుంది. భయపడ్డారా ఏం చేసినా కానీ భయంతోనే ఉంటారు. సో భయం లేదు, వైజ్ఞానికంగా కూడాను భయం లేదు. కానీ మాంసాహారం మన దేశంలోకి చొచ్చుకొస్తుంది. దానివల్ల ఇంకా ఎన్నో నష్టాలు జరగబోతున్నాయి. ఆల్రెడీ పర్యావరణం మూలకంగా, భూమి సారవంతం మూలకంగా, మన ఆరోగ్యం మూలకంగా, అంటే ఓవరాల్ మన ఆరోగ్య స్థితి సంవత్సరానికి సంవత్సరానికి మనం దిగజారిపోతున్నాం. ప్రపంచమంతా ఇలా జరుగుతోంది. మన రోగ నిరోధక శక్తి మనం సంవత్సరం సంవత్సరం పోగొట్టుకుంటూ వస్తున్నాం. కానీ వైజ్ఞానికంగా మనం ఎరుకతో జీవిస్తూ ఉంటే ఏ ఇబ్బంది లేకుండా ఉండాల్సి ఉండింది మనకి. ఈ వైరస్లు ఎందుకు వస్తున్నాయి? కృతకంగా ఆహార పదార్థాలని తయారు చేసుకుంటూ సోయాబీను, మొక్కజొన్న జన్యు మార్పిడి పద్ధతుల్లో తయారు చేసి ఈ పదార్థాల్ని పెంచేదానికి రసాయనిక ఎరువులు, క్రిమి కీట కలుపు నాశక మందు పదార్థాలని యథేచ్ఛగా వాడి వీటిని కోళ్ళకి, పందులకి, మాంసాలకి, దీనికి దానికి అన్నిటికీ తినిపించి కృతకంగా మాంసాన్ని పెద్ద ప్రమాణంలో తయారు చేసి ఆ జీవుల్లో ఎముకల మధ్యలో రోగ నిరోధక శక్తిని పెంపొందించేదానికి వీలు లేకుండా ఈ స్టెరాయిడ్స్ ఇవి అవి ఇచ్చి ఆ వైరాణువులు విచ్చలవిడిగా పెరుగుతుంటే ఆ మాంసం తీసుకొచ్చి మీరు ఇళ్ళల్లో తినటం మొదలుపెట్టిన తర్వాతే ఈ కెమికల్స్, ఈ వైరాణువులు రెండూ కలిసి మీ దేహంలో క్యాన్సర్కు దారి తీస్తున్నాయని ఈ శాస్త్రజ్ఞులు ఎక్కడా ఎప్పుడు చెప్పకపోవటం వల్ల క్యాన్సర్ కూడాను అతిపెద్ద ప్రమాణంలో పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు నేను ఏ ఊరికి వెళ్ళినా కానీ ఒక 10 సంవత్సరాల క్రితం డయాబెటీస్ డయాబెటీస్ బీపీ అని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఎవరు డయాబెటీస్ బీపీ అని నన్ను అడగట్లేదు. ఎందుకంటే సిరిధాన్యాలు తింటే బాగా అయిపోతున్నాయి, ఎవడు మాట్లాడటం లేదు. గప్చుప్గా డాక్టర్లు కూడాను ఈ సిరిధాన్యాలు తినుకుంటూ రోగాలను బాగు చేసుకుంటూ ఉన్నారు, మాట్లాడటం లేదు. ముందు డయాబెటీస్ ఎట్లా బాగవుతుంది, ఇది ఎట్లా బాగవుతుంది అని ప్రశ్నలు అడిగేవాళ్ళు. ఇప్పుడు ఎవరు అడగట్లేదు. ఇప్పుడు అందరికీ క్యాన్సర్ ఎక్కువ అవుతుంది, అల్జైమర్స్ ఎక్కువ అవుతుంది, పార్కిన్సన్స్ ఎక్కువ అవుతుంది, బుద్ధిమంది పిల్లలు పుడుతున్నారు, మస్కులర్ డిస్ట్రఫీలా ఇంకా భయంకరమైన రోగాలు ఎక్కువ అవుతూ వస్తున్నాయి.
అంటే ఈ సిరిధాన్యాల్లో ఉన్న అద్భుతమైన ఔషధి గుణాలు, ఆ పీచు పదార్థం, పిష్ట పదార్థం రెండు సంయోజనంలో దేవుడు మనకి ఆరోగ్యాన్ని అందించాడు. మనం తినే ఈ బియ్యము గోధుమల మూలకంగా మన దేహంలో గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. అంటే రక్తంలో ఉండవలసిన గ్లూకోజ్ అంశం మరీ ఎక్కువగా పెరిగిపోవటం వల్ల బియ్యం, అది ఏ బియ్యమైనా, దంపుడు బియ్యమైనా, రాజముడి బియ్యమైనా, ఎర్ర బియ్యమైనా, బ్రౌన్ బియ్యమైనా, నల్ల బియ్యమైనా, ఏ బియ్యమైనా అర్ధగంటలో మీ రక్తంలోకి గ్లూకోజ్ను ఇంతింత దండెడు దండెడు ఇచ్చేస్తుంది. గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అయిపోయి ఆ గ్లూకోజ్ను సరిచూసుకునేదానికి మీ కాలేయము, ప్లీహము, క్లోమము, ఇలా నిర్నాళ గ్రంథులు ఇంకా అన్నీ ఎక్కువ ఎమర్జెన్సీలో పనిచేసి గ్లైకోజన్ను, ట్రైగ్లిసరైడ్సు, కొలెస్ట్రాలు, రుమెటిక్ ఫ్యాక్టరు, ఇది అది అని లేనిపోని ప్రమాణాల్లో వీటన్ని తయారు చేసి ఒక రోగం కాదు కదా, బీపీ, రుమెటిజము, ఆర్థరైటిసు, థైరాయిడ్, అన్ని రోగాలకు మూలం ఈ గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్, అసమతులనం. దానికి తోడు ఇంకొక అసమతులనాన్ని మనం కావాలి కావాలని నోట్లో వేసుకుంటున్నాం, పాలు, మాంసము. హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఈ మాంసంలోనూ పాలల్లోనూ ఈ ప్రచోదక పదార్థాలు ఎక్కువైపోయి మీ దేహంలో అతి సూక్ష్మ ప్రమాణంలో ఉండాల్సిన ఈ హార్మోన్లు ఎదవా తదవా ఇక్కడ అక్కడ ఎక్కడ ఎక్కువైపోయి దిక్కు తెలియని రోగాలకు దారితీస్తుంది. సో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయిందా, గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అయిందా, పుట్టిన వెంటనే మన పొట్టలో సూక్ష్మజీవులతో సహజీవనం చేయాల్సిన క్రమం తల్లి గర్భంలోంచి యోని నుంచి బయటకు వచ్చినప్పుడు జరుగుతుంది. ఇప్పుడు యోని నుంచి బయటకు వచ్చే పిల్లలు అరుదైపోయారు. అందరినీ పొట్టదీసి సిజేరియన్ అని 80% సిజేరియన్ బర్త్స్ ఏ ఊర్లో వెళ్ళినా కానీ. ఎందుకు? హైటెక్ హాస్పిటల్స్ అంటే విజ్ఞానం తూర్పార పట్టేశాం, కావాల్సింది డబ్బు మీద పడ్డాం. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఇవన్నీ విజ్ఞానం పేరుతో ఇలా తిరిగిపోయింది. నిజమైన అవైజ్ఞానిక విషయం ఇది. సిజేరియన్ బర్త్స్ నార్మల్ బర్త్స్ అయి కూర్చున్నాయి. ఇప్పుడు నీ బర్త్ ఏమిటంటే నార్మల్ ఏమిటి, అబ్నార్మల్ అయిపోయింది. 80 మంది నూటికి ఇట్లా పుడుతున్నారంటే ఇది నార్మల్ అయిపోయింది, నార్మల్గా ఉండాల్సింది అబ్నార్మల్ అయిపోయింది. అంటే పుట్టే పిల్లల పొట్టల్లో ఆ సూక్ష్మజీవులు సమతులనంగా ఉండాలి. అంటే మన జీవకోశాలు ఆ సూక్ష్మజీవులు యాక్చువల్లీ 1:18, అంటే మన జీవకోశం ఒకటైతే 18 రకాల సూక్ష్మజీవులు ఉండాలి. లేవు ఇప్పుడు. బయటకు వచ్చిన తర్వాత ఊరకుండకుండా వ్యాక్సినేషన్లు, యాంటీబయాటిక్స్ ఇచ్చి ఆ కొద్దిగా ఉన్న పొట్టలో సూక్ష్మజీవులన్నీ సర్వనాశనం చేసేస్తున్నాం.
అంటే కావాలి అని విజ్ఞానం పేరుతో ఈ వైద్యకీయ రంగం మన పొట్టల్లో ప్రకృతిగా జరుగుతున్న ఆ ప్రకృతి అనుబంధాన్ని, సూక్ష్మజీవులతో ఉన్న ఆ సమతూలనాన్ని విజ్ఞానం పేరుతో పూర్తిగా నాశనం చేసేసాం. అంటే మీ జీవకోశం, ఆ సూక్ష్మజీవులు రెండూ కలిసి మనకు కావాల్సిన అనేక రకాలైన అంశాల్ని ఉత్పాదన చేస్తాయన్నమాట. ఇది వైజ్ఞానికంగా అందరికీ తెలిసిన విషయమే, డాక్టర్లకు తెలియదనేం కాదు. అయినా antibiotics series, antibiotic course 1, course 2, course 3, Baahubali 1, Baahubali 2 లాగా ఇలా తీస్తున్నారు. అది ఎన్ని రకాలు చేస్తున్నారంటే ఇప్పుడు యాంటీబయాటిక్సే 120 అయిపోయాయి. దీనితో ఇంకో మోసం జరుగుతుంది. యాంటీబయాటిక్స్ అయ్యే కొద్దీ సూక్ష్మజీవులు కూడాను మళ్ళా మార్చుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ రోగాల్ని తెచ్చే సూక్ష్మజీవులు ఇంకా ఎక్కువగా గట్టిగా తయారవుతున్నాయి. సో రెండు రకాలుగాను మనం ఈ విషవర్తనంలో ఇరుక్కుపోతున్నాం. అంటే ఇప్పుడు మనకి hormone imbalance, glucose imbalance, microbial imbalance అంటారు. అంటే గట్ మైక్రోబ్స్ అంటారు. మన పొట్టలో ఉన్న ఈ సూక్ష్మజీవులను అన్నిటినీ మనం సర్వనాశనం చేసుకుంటూ వస్తున్నాం. అంటే విటమిన్ B12, ఇంకా మనకు కావాల్సిన కొన్ని అమినో ఆమ్లాలు, ఇలాంటివి మనకి ఎక్కడా దొరకని అంశాలని ఎవరు తయారు చేసిస్తారు మనకి? మనకే కాదు, ప్రతి ఒక్క జీవికి. అది ఆవుకైనా, మేకకైనా, పందికైనా అన్నిటికీ సూక్ష్మజీవుల అవసరం ఉంది. పొట్టలో సూక్ష్మజీవులు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ పొట్టలో ఉన్న సూక్ష్మజీవులు వేరే. అంటే మన దేహంలో ఆరోగ్యంగా ఉండేదానికి మనము ఆ మంచి సూక్ష్మజీవులతో సహజీవనం గడపాలి. ఆ సహజీవనానికి కావలసిన అంశాలన్నింటినీ విజ్ఞానం పేరుతో ఈ వైద్యకీయ రంగం పూర్తిగా తుడిచిపెట్టేస్తుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? ఈ ఎరుక మీకు వస్తే మీరేం చేయగలరు? ఈ అసమతూలనాన్ని మీ జీవితం నుంచి తీసేస్తే, అంటే ఆరోగ్యం దీనిల మీద ఉంది. అంటే మీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయింది, ఆ సూక్ష్మంగా మొత్తం మన జీవరసాయనిక క్రియల్ని, మన దేహంలో జరుగుతున్న ప్రతి అంగంలో జరుగుతున్న సూక్ష్మ రసాయనిక క్రియల్ని అదుపులో ఉంచటం, ఎక్కువ కావాలంటే ఎక్కువ చేయడం, తక్కువ కావాలంటే తక్కువ చేయటం, ఇలాంటి అద్భుతమైన పనుల్ని చేసే ఈ హార్మోన్ని పుట్టినప్పటి నుంచే పాల రూపంలో, గుడ్ల రూపంలో, మాంసం రూపంలో అతి ఎక్కువ ప్రమాణంలో ఇవ్వటం వల్ల దిక్కు తెలియకుండా దేహం ఎలాగో ఎలాగో ప్రవర్తిస్తుంది.
అంటే మీరు పాలు తాగకూడదు, గుడ్లు తినకూడదు, మాంసం అసలే ముట్టకూడదు, ఓ మాంసం లేకపోతే ప్రోటీన్లు ఎక్కడి నుంచి వస్తాయి ఇలా అని ఈ వైజ్ఞానులు, ఈ డాక్టర్లు చెప్పడం మొదలుపెట్టి అందరూ మాంసాహారులుగా మారేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు? మాంసాహారం తయారు చేసే ఈ ఆహారపు కంపెనీల ఒక వాణిజ్యీకరణం, ఒత్తడులు ఒకవైపు ఎక్కువైపోయాయి. మనకు కావాల్సిన ప్రోటీన్ మనం తయారు చేసుకోవాలి. పెసలు, అలసందలు, శనగలు, రాజ్మా బీన్స్ ఇలాంటివన్నీ మనం తింటే అందులో ఉన్న అమినో ఆమ్లాల్ని చిన్న చిన్నదిగా చేసుకొని ఆ ప్రోటీన్ నుంచి మనకు కావాల్సిన ప్రోటీన్లను మనం తయారు చేసుకోవాలి ఈ సూక్ష్మజీవుల సహాయంతో. ఆ సూక్ష్మజీవులు విటమిన్ B12 ఇంకా మనకు తెలియని ఎన్నో అంశాలని అందజేస్తే మనకు కావాల్సిన ప్రోటీన్లను మనం తయారు చేసుకుంటాం. గుర్రం కావాల్సిన తనకు కండరాలకు కావాల్సిన ప్రోటీన్ తాను తయారు చేసుకుంటుంది. పంది తన మాంసాన్ని తాను తయారు చేసుకుంటుంది. మనం పంది మాంసం తినేస్తే మన మాంసం ఎలా తయారవుతుంది? మళ్ళా దాన్ని విభజించి మళ్ళా దాన్ని పగలగొట్టి చిన్న చిన్న అమినో ఆమ్లాలు తీసుకొని ఆ పంది మాంసము, ఆ పంది ఏం చేస్తుంది, తనకు కావాల్సిన అమినో ఆమ్లాన్ని తనకు కావాల్సిన విధంగా అమర్చుకొని ఉంటుంది. అది మనకు సరిపడదు. మనకు కావాల్సింది మనం తయారు చేసుకోవాలి. ఇదంతా జెనెటిక్స్లో రాసి ఉంది, DNA. So దానికి కావాల్సిన అమినో యాసిడ్లను దాన్ని తయారు చేసుకో అంటే నిజంగా మనం ఆ ప్రోటీన్లని ఆ బేడల నుంచి తెచ్చుకోవాలి. బేడలు కాకపోతే మన కొర్రల్లో కూడాను ప్రోటీన్లు ఉన్నాయి. మన అదృష్టం అండుకొర్రలో 12.5% ప్రోటీన్లు ఉన్నాయి. మనకు కావాల్సింది 6%. కానీ డాక్టర్లంతా ఏం చెప్తారు, ఎక్కువ కావాలి, సోయాబీన్లో 30% ఉంది, సోయాబీన్ చేసి పందికి పెట్టి పందిని మనం తిందాము, కుక్కకు పెట్టి కుక్కని తిందాము, పిల్లిని పెట్టి పిల్లిని తిందాము. అట్లా తినబట్టే వైరస్లు వస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.